కొత్త సంవత్సరంలో కేతువు ఆశీస్సులతో కొన్ని రాసులవారు రాత్రికి రాత్రే కోటీశ్వరులుగా మారబోతున్నారు. రెండువేల ఇరవై ఆరులో కేతువు సంచారం ఎవరి అదృష్టాన్ని మార్చబోతుందో ఇప్పుడే తెలుసుకుందాం. మీకు లక్ష్మీనరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. వృషభరాశి. వృషభరాశి వారికి ఈ సంవత్సరం కేతువు అనుగ్రహం విపరీతమైన అదృష్టం తీసుకురానుంది. ఆస్తి కొనుగోలు యోగం ఉంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో ఊహించని లాభాలు పొందుతారు. ఈ ఏడాది మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మిథునరాశి. మిథునరాశి వారికి కేతువు ప్రభావం విలాసవంతమైన జీవితం తీసుకురానుంది. ఆర్థిక లాభాలు, కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ పెరుగుతుంది. కష్టానికి తగిన ఫలితం పొందుతారు. జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రెండువేల ఇరవై ఆరులో కేతువు అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. వైవాహిక జీవితం సుఖమయంగా ఉంటుంది. కెరియర్ పరంగా ఉన్నత స్థానం, గౌరవం లభిస్తుంది. వ్యాపారులు ఊహించని లాభాలు పొందుతారు. మీ పేరు సమాజంలో వెలుగు తెరుస్తుంది. ఇవి కేతువు ఆశీస్సులు పొందబోయే అదృష్టరాశులు. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe Elevate Voice channel.